అయ్యేదంట వాళ్ళు చెప్పారు ట్రైన్లో ఉన్నవాళ్ళు.
ఏడున్నాం మనం ఇప్పుడు?
రాజమండ్రిలో,
అది రాజమండ్రిలో దిగాం ఫ్రెండ్స్, మేము ఇద్దరమే. అయ్యిందంటను.
రాజమండ్రి పక్కన ఏదో అరుణాచల పాయ, ఏదో ఇడుపుల పాయలాగా ఏదో ఉంటుందంట అరుణాచల్. అదో అది అటొక నది ఇటొక నది కనపడదంట, అది పాయలు కలవంట.
అవునా?
చూడాల్సిన ప్లేస్ అంట ట్రైన్లో చెప్పారు. ద్రాక్షారామం ఉంటుందంట 2 hours అవతల.
ద్రాక్షారామం.
ఇంకేదో చెప్పారు, ఏదో విఘ్నేష్ వినాయకుడిదో ఏదో చెప్పారు. 4-5 ఉన్నాయంట. కాకపోతే చూడాలంటే మనం రేపు పోవాలి ఇంటికి.
అదేలే, మా ఆమెకి దేవస్థానాలు అంటే ఎంత ఇష్టమో, నాకు వచ్చింది తిప్పల చేసుకున్నందుకు.
ఎందుకు నాతో పాటు నువ్వు కూడా చూస్తున్నావు కదా, ఒక్కదాన్ని చూడట్లేదు.
దేశం మీద దేవాలయాలు మొత్తం తిప్పాలంట.
దేశం మీద ఏం కాదు, మన దేశమే.
ఇంక నెక్స్ట్ దేవాలయం అంటే ఏంటది?
అయోధ్య కాశీ.
అయోధ్య కాశీ. దానికి ప్లాన్ చేసుకుంటాను ప్లాన్.
ఇంకోటి కూడా ఉంది, అటు ఉంది కర్నూలు డిస్టిక్లో.
రాజమండ్రిలో రెండు ఉన్నారా తెలిసిన వాళ్ళు? ఈ వీడియో చూసేది రెండు ఉంటే కామెంట్ చేయండి. అయితే
చూడండి, అటు నీళ్ళు ఉన్నాయి, ఇటు పక్క నీళ్ళు ఉన్నాయి, మధ్యలో రోడ్డు ఉంది. కానీ చాలా బాగుంది. చుట్టుపక్కల మొత్తం నీళ్ళు, పైనుంచి ఫుల్ వర్షం వస్తుంది. మేము ఎక్కడికెక్కడికో పోవాలనుకున్నాం, ఏమేమో చూడాలనుకున్నాం, కానీ ఫుల్ వర్షం వచ్చింది.
మా
ఇక దర్శనం చేసుకున్నా ఇంటికి కూడా వెళ్తామో వెళ్ళమో కూడా తెలియదు, అట్లా వస్తుంది వర్షం అయితే. చూడండి ఎట్లా నీళ్ళు, అది చూపించు.
ఆగుపడదులే, పెద్ద వాన ఫ్రెండ్స్, పెద్ద వాన. అసలు ఈ రోడ్డు ఎంత బాగుందంటే అటుపక్క గోదావరి ఇటుపక్క గోదావరి. ఏది ఏ ఊరు మా పోయేది?
వాడపల్లి
వాడపల్లి. అటుపక్క గోదావరి ఇటుపక్క గోదావరి. ఈయన ఈ వాడపల్లి ఆటో అన్నమాట ఇది.
ఇక్కడ ఫేమస్ పూతరేకులు అంట.
అందుకు డైరెక్ట్ పోతుంది, గుడికాడికి పోతుంది. ఎక్కాము, బస్సులు కూడా ఉన్నాయి.
ఇంకా రావులపాలెమే రాలేదట మనం.
రావులపాలెం రాలేక వాడపల్లి
అదే
వాడపల్లి రావులపాలెం పోవాలా.
మా
కానీ ఫ్రెండ్స్ రావులపాలెం పోతుంటే అటుపక్క గోదావరి ఇటుపక్క గోదావరి, మధ్యలో రోడ్డు. అసలు కంకులు అమ్ముతున్నారు, చేపలు.
ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు అదృష్టవంతులు, ఈ ఏరియాలో ఉండే వాళ్ళు అదృష్టవంతులు.
అంటే అది వాళ్ళకే అనిపిస్తుందో కానీ
మనకి అంటే మనకెళ్ళి వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది అన్నమాట.
మాకెళ్ళితే ఫ్లాట్లు డాబాలు ఇల్లు చికాకు పడుతుంది అంత. అది అంత న్యాచురల్, కొబ్బరి తోటలు, అరటి తోటలు, చేపలు, నీళ్ళు, ఏమో తల్లి మస్తు గట్టి, ఎంత బాగుందో న్యాచురల్ బ్యూటిఫుల్.
నీళ్ళు బాగున్నాయి చూస్తున్నా.
మాకైతే
ఇక్కడ ఫేమస్ పూతరేకులు అంట. పోయేటప్పుడు తిని తీసుకొని పోవాలి.
ఆత్రేయపురం పూతరేకులు పక్కనే.
ఇక్కడ కూడా ఉంటాయి ఇక.
కానీ కొట్లు భలే ఉన్నాయి ఫ్రెండ్స్. మస్తు అసలు ఎంత న్యాచురల్గా ఉందో. మా వీడియోలు ఎట్లుంటే ఎడిటింగ్ లేకుండా అట్టుంది.
అబ్బో అది చూడు అసలు నీళ్ళు ఎట్లున్నాయో.
అది చూపేది కాదు ఇట్లా ఫ్రంట్ కెమెరా కాబట్టి. సెల్లు పడదనుకో గొల్ల అవుతాం. ఎంత బాగుందో ఫ్రెండ్స్ కోనసీమ అందాలు చెప్తుంటే.
కొనిస్తే ఆంధ్ర వాళ్ళు కొనిస్తారు, ఆంధ్రాలో సెల్లిపోతే ఆంధ్ర వాళ్ళు కొనిస్తారు.
ఆంధ్ర వాళ్ళు చెప్తుంటారు మా కోనసీమ గోదావరి అందారు అని చెప్తుంటారు, గుర్తుందా?
నిజంగానే అందాలు.
గోదావరి ఏరియా అని ఒక ఫ్రెండ్ ఉంటే ఆయన వస్తుంది, గుర్తుందా ఇన్స్టాగ్రామ్లో? నిజమే ఫ్రెండ్స్, నిజమే నిజమే నిజమే. హాయ్ ఫ్రెండ్స్, గోదావరి చూడండి ఫ్రెండ్స్, గోదావరి ఎట్ట పొర్లిపోతుందో. బా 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 ఫుల్ వర్షం. మేము బయలుదేరినాక ఫుల్ వర్షం.
ఎన్ని పట్టుకొని తిరుగుతావు మట్టి.
ఏమో ఎట్టతున్నాయో.
అక్కడికి వచ్చి ఆగిపోతుందని చెప్పండి.
ఎటనా
చూసిన గోదావరి.
ఆ బట్ట లాక్కుంటున్నాడు ఉందే. అరే ఏంటి గోదావరి ఫుల్ వాన వస్తుంది అమ్మాయి. వాడపల్లి ఈ అమ్మ ఏముంది న్యాచురల్.
రాజమండ్రి ఖమ్మం పెడతారా? ఖమ్మం ఎందుకు పెడతారా?
వాడపల్లి వాడపల్లి.
అదేలేండి, దర్శనం వెళ్ళి మళ్ళీ దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు. ఖమ్మం పెడతారా? రాజమండ్రి నుంచి ఖమ్మం. రాజమండ్రి పడవరకు పెడతారా? రైలు పెడతారు, భోజనాలు భోజనాలు.